గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం చింతలకుంట గ్రామంలో యువ రైతు హనుమంతు మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు లేక మామిడి పంట దిగుబడి తక్కువగా వచ్చింది. కాబట్టి గిట్టుబాటు ధర కల్పించి మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ab news ద్వారా ప్రభుత్వాన్ని కోరిన యువ రైతు హనుమంతు.
ఈ సంవత్సరం దిగుబడి ఎట్లొచ్చింది?
ఈసారి వర్షాలు లేక తక్కువ వచ్చినా సార్ దిగుబడి. మందులు స్పేర్ మందులు ఎక్కువ కొట్టినాం కానీ వర్షాలు లేక పెట్టుబడి బాగానే పెట్టినాం కానీ ఈసారి కాపు తక్కువ కాసింది.
ఆ!
ఈసారి దాన్ని దానికే అవుతుందేమో సార్, లాస్ అవుతాం తోట. ఎందుకంటే వర్షాలు పడింటే మంచి కాపు కాస్తుంది సార్. వర్షాలు లేనందువలన నష్టం వచ్చే అవకాశం ఉంది సార్. ఎండిపోతున్నాయి. సరైన పెట్టుబడి పెట్టినాం కానీ ఈసారి కాపు కాయటం లేదు సార్. అందువలన ప్రభుత్వం కనికరించి మంచి రేట్లు వేసి మామిడి రైతులని కాపాడాలని కోరుకుంటున్నాను సార్. గిట్టుబాటు ధర వేసి అందువలన ప్రభుత్వం ఆదుకొని మంచి రేట్లు కల్పించి మామిడి రైతులను ఆదుకోవాలని కోరుకుంటూ.